అందరికీ అందుబాటులో ఉండడం కోసం ఇక నుంచి నేను సండే సండే మార్నింగ్ నుంచి వరకు ప్రోగ్రామ్ పెడుతున్నానండి. అది మీ ఊర్లో ఏ ఊరైతే ఆ ఊర్లో మీరు కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. అది ఒక గ్రూప్ గ్యాదర్ అయినప్పుడల్లా మీకు క్లాసులు పెడతాను. కర్నూలు, తిరుపతి, వరంగల్, హైదరాబాద్, విజయవాడ, వైజాగ్, ఫారిన్ కంట్రీస్లో ఎక్కడైనా సరే. సో అంచేత ఏంటంటే ఒకటి అందరూ ఒకే చోట ఉండడుతుంది, రెండోది తక్కువ రేట్లో ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేయడం వల్ల ఏమవుతుందంటే డే అంతా మీకు ట్రైనింగ్ ఇచ్చి దానికి సంబంధించిన మెటీరియల్ కానీ మరొకటి కానీ మీరు చదువుకున్నా విన్నా ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతారు. అంచేత మీకు self-hypnotism కావచ్చు, alpha mind power కావచ్చు, తీటా హీలింగ్ కావచ్చు, anxiety management కావచ్చు, stress management కావచ్చు, టైం మేనేజ్మెంట్ కావచ్చు, పదండి ముందుకని చెప్పేసి జీరోలు హీరో అవ్వడం కావచ్చు, మార్కెటింగ్లో సక్సెస్ అవ్వడం కావచ్చు, సేల్స్ ఫోర్స్ ట్రైనింగ్ కావచ్చు, కపుల్స్ ఇద్దరి మధ్య భార్యాభర్త సమస్యలు చాలామందికి ఉన్నాయి. ఒక్కొక్క సెషన్కి నా దగ్గరికి రావాలంటే బోలెడు డబ్బులు అవుతాయి. కొంతమంది కపుల్స్ కలిపి మీరు ప్రోగ్రామ్ పెట్టుకుంటే marital counselling, couple counselling, wife and husband relationship మీద బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ అండి. చాలా విడాకులు కానీ గొడవలు కానీ నివారించే టెక్నిక్స్ దాంట్లో ఉంటాయి. అవి అది మాత్రం కపుల్స్ రావాలి. మిగతావన్నీ కూడా పిల్లల్ని పెంచడం కావచ్చు, పాజిటివ్ పేరెంటింగ్ కావచ్చు, న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ కావచ్చు, హ్యాపీ బ్రెయిన్ హ్యాపీ మైండ్ కావచ్చు, న్యూరో సైన్స్ కావచ్చు, లాంగ్విటీని జీవితంలో ఎక్కువ కాలం హుషారుగా పెరగడానికి వయసు ఎక్కువ కాలం లాంగ్విటీ పెంచడం కోసం కావచ్చు, లేదనుకుంటే మీకు సబ్ కాన్షియస్ mind power గురించి, తర్వాత నిన్ను నువ్వు తెలుసుకోవడం కోసం ఈ చక్రాల హీలింగ్లు కావచ్చు, ఇవన్నీ బ్రహ్మాండమైన టెక్నిక్స్ అండి. అది ఈ టెక్నిక్స్ నాకు సిక్స్టీ వన్ దాటి సిక్స్టీ టూలోకి వచ్చేస్తున్నాను, వయసు మీద పడిపోతుంది. నేను నేర్చుకున్నది కోట్లాది రూపాయలు ఖర్చు పెడతాను కానీ రాలేదు. చాలామంది జూనియర్స్ అందరూ ఓన్గా క్లినిక్లు పెట్టుకోవడానికి నేనే హెల్ప్ చేసి పెట్టాను. మీరు సైకాలజిస్ట్ అవ్వాలనుకున్నా మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే నేను ప్రొఫెషనల్ ట్రైనింగ్ ఇస్తాను. అండ్ ఆల్సో లైఫ్ కోచ్ కావాలన్నా సరే మీ జీవితం మీరు కాళ్ళ మీద నిలబడి లైఫ్లో ముందుకెళ్ళడానికి సరిపడగా నేను ట్రైనింగ్ ఇస్తాను. అంత మెటీరియల్ నా దగ్గర ఉంటుంది. లేదు మీకు మీరే మెటీరియల్ తీసుకోవాలనుకుంటే పెన్ డ్రైవ్లో sixty two G B thirty two G B pen డ్రైవ్లో మెటీరియల్ ఇస్తాం. సో ఒక్కొక్కరు ఇండివిజువల్గా ట్రీట్మెంట్ అంటే ఖర్చు అయిపోతాయి కాబట్టి గ్రూప్ గ్యాదర్ చేసుకుని నన్ను కాల్ చేయండి. మీ స్కూల్లో కావచ్చు, రియల్ ఎస్టేట్ కంపెనీలో కావచ్చు, మీ ఆఫీసులో కావచ్చు, వర్క్లో బ్యాలెన్స్ కావచ్చు, ఈవెన్ అపార్ట్మెంట్లో నాలుగైదు కుటుంబాలు పది కుటుంబాలు కలిపి పెట్టుకున్నా సరే ప్రోగ్రామ్ అయిపోతుంది. అంచేత ఏంటంటే నేను మీ ఊరు రావడానికి రెడీగా ఉన్నాను. ఈ మధ్యకాలంలో నేను ఈ యాప్లు grow healthy wealthy wise doctor Kranthi గారి యాప్ల్లో పడిపోయి ఆల్మోస్ట్ ఆల్ నేను ఎవరిని పేషెంట్లు కూడా జాయిన్ చేసుకోవడం లేదు లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి. So one or two months తర్వాత మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ అందరికీ అందుబాటులో వస్తాను అక్టోబర్ నుంచి.
అందాక ఈ యాప్ పనులు అది ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరికైనా కావాలనుకుంటే మేజర్ సిటీస్కి అయితే నేను రావడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు ఆన్లైన్లో బాగానే జరుగుతున్నాయి. ఆన్లైన్లో కాబట్టి మండే నుంచి ఫ్రైడే ప్రతిరోజు క్లాసులు జరుగుతాయండి. వాటికి మాత్రం డేట్స్ ఫిక్స్ చేసినప్పుడు ఆ డేట్స్కి ఎవరు అటెండ్ అవ్వడం లేదు. డేట్ అయిపోయిన తర్వాత మేము జాయిన్ అవుతాం అంటున్నారండి. అలా కాదండి, అది ఫైవ్ డేస్ కోర్స్ ఉంటుంది, అది ఫైవ్ థౌజండ్. అది అది సింగిల్ డే మేము పెట్టి ప్రోగ్రామ్ ఏదైనా సరే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది, అదైతే త్రీ థౌజండ్. ఇంకా మీ ఊళ్ళో వచ్చినప్పుడు అక్కడున్న ఖర్చును బట్టి, అక్కడున్న పది పరిస్థితిని బట్టి అది ఎంత పెట్టాలనేది కొంచెం అటు ఇటులో మార్పులు ఉంటాయి, ఆ చేంజెస్ ఉంటాయి. హైదరాబాద్ విషయం నేను పెట్టే విషయాలు మాత్రం నేను చెప్పగలిగాను. వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ అంటే మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్, నేను ఉండడానికి హోటల్స్, అక్కడ హాల్ ఎంత ఉంటుందో తెలియదు, క్యాటరింగ్ మధ్యాహ్నం భోజనం కూడా అక్కడ ఉంటుంది కాబట్టి అది ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి అది. సో మీరందరూ ప్రోగ్రామ్స్ పెట్టుకోండి. మీ జీవితంలో అద్భుతంగా నేను శిల్పంలో చెక్కుతానండి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ముసలి జిరియాట్రిక్స్ అంటారు సైకాలజీ, ముసలోళ్ళు సైకాలజీ కావచ్చు, అన్నీ సెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారండి, ఎవరికి చెప్పుకోరు అది. సెక్స్ కౌన్సిలింగ్ అండ్ థెరపీల విషయంలో కావచ్చు, దేనికైనా సరే ట్రీట్మెంట్కి ఎఫర్ట్ చేయలేకపోతే ట్రైనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది. సంవత్సరం అంతా ఏదో ప్రోగ్రాంలో జాయిన్ అయినా సరే మీకు నాలెడ్జ్ వస్తూనే ఉంటుంది. So Monday to Friday online క్లాసులు అండి. ఎవ్రీ సండే ఎక్కడో చోట గ్రూప్ క్లాస్ జరుగుతుంది. మీకు మీ ఊర్లో కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ఆర్గనైజ్ ఎలా చేయాలి, ఏమేం కావాలి అన్నీ నేను చెప్తాను. ఒక లైక్ మైండెడ్ పీపుల్ దగ్గర మీరు కొంచెం కొంచెం అమౌంట్స్ కలెక్ట్ చేసుకుంటే పెద్ద ప్రోగ్రామ్ అవుతుంది. ఆర్ హైదరాబాద్ కావాలంటే మాత్రం అది ఫిక్స్ చేస్తాం, అది త్రీ థౌజండ్ రూపీస్ అండి. అది హోటల్లో కానీ, కమ్యూనిటీ సెంటర్లో కానీ, ఆర్ హాల్లో కానీ ఎక్కడ చోట జరుగుతాయి. అది మాట్లాడతాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది, లంచ్ అక్కడే ఉంటుందండి, ఫుల్గా ఉంటుందన్నమాట. ఐదుగురు ఐదుగురు గ్రూప్ జాయిన్ అయితే మాత్రం మీకు డిస్కౌంట్ ఉంటుంది. మళ్ళీ దాని మీద ఫైవ్ మెంబర్స్ గ్రూప్ ఒకేసారి జాయిన్ అవుతాయి. నేను జాయిన్ అయ్యాను, నా పిల్లల్ని తెచ్చుకుంటాను, కొడుకుని తెచ్చుకుంటాను, కూతురుని తెచ్చుకుంటాను, వాళ్ళకి కూడా పే చేయాలి. ఎందుకంటే హోటల్కి క్యాటరింగ్ వాళ్ళకి అమౌంట్స్ కట్టాలి కాబట్టి వాళ్ళకి కూడా పే చేయాలి. ఎందుకంటే నా క్లాసుల్లో సాధారణంగా ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళతో ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రీగా ఉంటుంది. బట్ ఇటువంటి ఆటలకు అలా చోట ఉండదు, ఎందుకంటే ఇది పెయిడ్ ఇది కాబట్టి. సో మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వడానికి సరిపడగా ఎక్స్ట్రాడినరీ మెటీరియల్ నా దగ్గర ఉందండి. మీ పిల్లలు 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 పుట్టేదాకా నేను మెటీరియల్ ఉంది. రెండు వందల పుస్తకాలు రాశాను ఇంగ్లీషు Telugu లో, అవన్నీ మీకు ఉపయోగపడతాయి. ఏ కోర్సు సంబంధించిన మెటీరియల్ ఆ కోర్సులు హిప్నోటిజం సిడీస్ కావచ్చు, ఆర్ నేను రాసిన బుక్స్ కావచ్చు, దగ్గర దగ్గరగా ఫీజు ఎంత కట్టారో అంత సరిపేటుగా నేనంటే క్యాలిక్యులేట్ చేసి చెప్పలేను, కానీ అక్కడ అవసరార్థం ఇప్పుడు NLP క్లాస్ చెప్తే NLP సంబంధించిన సీడీలు, NLP బుక్స్ మీకు ఫ్రీగా ఇస్తామండి. మీరు ఏమీ పర్చేజ్ చేయక్కర్లేదు వాటికి.
గ్రూపుల్లో పంపించేస్తాం, వాట్సాప్లో మీకు పంపించేస్తాం. అలాగే కొన్నాటికి పార్టిసిపేటరీ సర్టిఫికేట్ అని సర్టిఫికేట్ కూడా వస్తుంది, డిజిటల్ సర్టిఫికేట్ వస్తుంది. మీరు కావాలంటే ప్రింట్అవుట్ కూడా తీయించుకోవచ్చు. లైఫ్ కోచ్ కావాలంటే ప్రొఫెషనల్ కోచింగ్ ఇస్తాను. మీరు ఆల్రెడీ సైకాలజీ కానీ డాక్టర్ కానీ మరొకటి కానీ అయితే ప్రొఫెషనల్ కోచింగ్ కావాలనుకుంటే అది కూడా వస్తాను. ఏవైనా సరే ఒక జీరోని హీరోగా మార్చడం కోసం, గొప్ప వాళ్ళు చేయడం కోసం, ఆరోగ్యంగా ఉండడం కోసం, ఆనందంగా ఉండడం కోసం, డయాబెటిక్ మేనేజ్మెంట్ కావచ్చు, మెనోపాజల్ మేనేజ్మెంట్ కావచ్చు, కార్డిక్ మేనేజ్మెంట్, health management కావచ్చు, lifestyle management కావచ్చు, ఎనీథింగ్. సక్సెస్ దగ్గర నుంచి సక్సెస్ చాలా స్వీట్గా ఉంటుంది. సక్సెస్ ప్రోగ్రామ్స్ రావు, చాలా బాగుంటాయి మంచి motivation తోటి. అలాగే పిల్లలు ఎగ్జామ్స్, మెమరీలు, కాన్సన్ట్రేషన్లు, గ్రూప్ వన్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, నీట్లు, క్యాట్లు, దేనికైనా సరే నా స్ట్రాటజీ ఉన్న వాళ్ళందరూ సక్సెస్ అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. ఆ గొప్ప వాళ్ళు మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ పిల్లలు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ ఉంటే వాళ్ళకు కూడా ఇదే విషయం తెలియజేయండి. అందరూ బాగుండడం కోసం నేను బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తాను. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను అంత యాక్టివ్గా లేను. నా మొక్కలు చాలామంది అంటూనే ఉన్నారు, అలా ఉన్నారంటే అలా ఉన్నారంటే. దానికి కారణం ఏంటంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి పుస్తకాలు రాయడాలు, డిజిటల్ కంటెంట్ తయారు చేయడాలు, నిద్ర సరిపోలేదు, సరిగ్గా భోజనం చేయడం కూడా సరిపోలేదు. Because ఏంటంటే ఒకసారి మధ్యలో ఆగానంటే ఇంక బ్రేక్ వస్తే నేను రాయలేను, క్రియేటివిటీ సంబంధించింది అది. సో అప్ టు సెప్టెంబర్ వరకు ఆ వర్క్ పెట్టుకున్నాను. బట్ ఇప్పుడు మెల్లిమెల్లిగా కొంచెం తగ్గిస్తున్నాను. అప్పుడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ దాని మీద ఉండేవాను. ఈ వీక్ నుంచి కొంచెం కొంచెం తగ్గించి కొంచెం కొంచెం ఇప్పుడు ఈ యాక్టివిటీస్ వైపుకి మళ్ళీస్తున్నాను. ఎందుకంటే ఎందుకు జాయిన్ చేసుకోవడం లేదు, ఎందుకు రావడం లేదని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇక రావడానికి మేము I'm there. October నుంచి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉంటుంది. బట్ ఈ ఈ వన్ అండ్ హాఫ్ మంత్స్ పంట కూడా కొంచెం కొంచెం మీకు అందుబాటులో ఉంటాను. సో మీరు grow healthy wealthy wise app download చేసుకోకపోతే ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. చాలా లింకులు, చాలా ఆఫర్స్ చాలా దాని నుంచి వస్తాయి. ఒకటి డాక్టర్ క్రాంతి గారి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఆ రెండు యాప్లు ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్న ఆఫర్స్ కానీ మెటీరియల్ కానీ దాని నుంచే మీకు వస్తూ ఉంటాయి. ప్లస్ నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని పెట్టండి. ఎవరికైనా కావాలనుకుంటే nine three nine three double one two zero two one, మళ్ళీ చెప్తున్నాను, nine three nine three double one two zero two వన్కి ఫోన్ చేసి నాతోటి డిస్కస్ చేయండి. ఏ ఊరు నుంచి, ఎక్కడి నుంచి, మీకు ఏ పర్పస్ కావాలి, స్కూల్సా, కాలేజీలా, రియల్ ఎస్టేటా, వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమా, ఆ రిక్వైర్మెంట్ కూడా నా వాట్సాప్కి ఫస్ట్ మీరు పెట్టండి. తర్వాత నేనే మీకు కాల్ చేస్తాను. వాట్సాప్లో మీ పేరు, మీకు కావాల్సిన ప్రోగ్రామ్ పేరు, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ నారాయణ చైతన్య లాంటి కానీ ఏదైనా సరే. సో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ముందులే మంచి కాలం ముందు ముందుగా.
Mind power, communication skills, behaviour modification, emotional intelligence, soft skills కోర్సుల ద్వారా సక్సెస్ కండి. లక్షలాది మంది జీవితాలను మార్చిన ఈ శిక్షణతో జీరోలు హీరోలు కావచ్చు. స్కూళ్ళు.